మీరు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొట్టొద్దు. మీరు మాట్లాడితే మీ గోతులు మీరే తవ్వుకున్నటువంటి వాళ్ళు అవుతారు. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో, విద్యలో, సంక్షేమంలో ముందుకు తీసుకెళ్లి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి మా chandrababu naidu గారు, లోకేష్ గారు ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ని అరాచకాలతోటి అధికారంలోకి వచ్చి కుటుంబ బాంధవ్యాలు మొత్తాన్ని తెంపివేసి ఒక చెల్లిని రోడ్ల మీద తిప్పేటట్టు చేసి ఆంధ్రప్రదేశ్, ఇంకొక చెల్లిని ఢిల్లీ పురవైద్యుల్లో తిప్పేటట్టు చేసి, ఒక తల్లి ఎటెల్లాలో అర్థం కాక ముసుగేసుకొని ఎక్కడో హైదరాబాద్ లోటస్ పార్క్లో ఏడ్చేటట్టు చేసినటువంటి మీ నాయకుడు ఎక్కడ? మీ సంస్కృతి ఎక్కడ? మీది గొడ్డలి సంస్కృతి, మీది గొడ్డలి సంస్కృతి, రక్తపు సంస్కృతి మీది, మీది తెంపే సంస్కృతి, మీది విధ్వంసం చేసే సంస్కృతి. మా సంస్కృతి ప్రేమ సంస్కృతి, ఆప్యాయత సంస్కృతి, అన్నం పెట్టే సంస్కృతి, నిర్మించే సంస్కృతి, కాపాడే సంస్కృతి, ఉద్యోగాలు కల్పించే సంస్కృతి, అన్నదాతని ఆదుకోవటానికి 72% పోలవరం కట్టిన సంస్కృతి, రాష్ట్రం విడిపోతే రాజధాని లేకపోతే రాజధాని కట్టినటువంటి సంస్కృతి, ఎక్కడ ఉన్నా అభివృద్ధి చేసేటువంటి సంస్కృతి. గుడివాడ అమర్నాథ్, నువ్వు గుడ్లు పిసుకుంటా కూర్చో ఇంట్లో, ఎక్కువ మాట్లాడవాక. నీకు జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పిసికితే ఏమన్నా అనకాపల్లిలోనో పెందుర్తిలోనో సీట్ వచ్చిందేమో చూసుకో. అంతేగాని లోకేష్ గారి జోలికి, chandrababu naidu గారి జోలికి వస్తే నీ పరువు పోయి కోడి గుడ్డు మీద ఏకలు బీక్కునే పరిస్థితి వస్తుందని అమర్నాథ్ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని హెచ్చరిస్తా ఉన్నా. అక్కడ ఎవరైతే కుమ్మరి వాళ్ళు కుండలు చేశారో వాళ్ళని అవమానిస్తా ఉన్నావు. కొంతమంది ఆహార అలవాట్ని అవమానిస్తా ఉన్నావు. నీకు చేతనైతే రా, లోకేష్ గారు అవసరం లేదు, నేను వస్తారా? మేమున్న 5 సంవత్సరాల్లో శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా మొత్తం 13 జిల్లాలో ఏ ప్రాజెక్టులు తీసుకొచ్చామో, ఎంతమందికి ఉద్యోగాలు కల్పించామో, ఎంతమంది యువత హాయిగా బ్రతికిందో మేము చర్చకి సిద్ధం. నువ్వు తీసుకొస్తావా? ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చావో? ఇప్పటి వరకు మీరు తీసుకొచ్చినటువంటి ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళ సంఖ్య 5,000. ప్రైవేట్ కంపెనీలో 5,800 ఉద్యోగాలు మీరు ఇచ్చింది.